కంటిన్యూషన్ అండి. ఆ విధంగా మరి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12 నుంచి 16 దాకా మనం చెప్పుకుంటున్నామండి. ఆ విధంగా మనం ఏంటిది అని అంటే భయపడొద్దు. ఎవరైనా మన మీద బెదిరింపులు, మరి మనల్ని భయపెట్టినప్పుడు మనం కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి అంటే మన మనస్సాక్షి అంటే మనము మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను ధన్యులే అన్నాడు కదా. అట్లా మనము మన మనస్సులో నేను చేసింది కరెక్టే అని, అంటే లోపల ఒకటిగా బయట ఒకటిగా కాకుండా మన మనస్సాక్షి చెప్తుంది, మనం మీరు చేసింది తప్పు, మీరు చేసింది రైటు అని చెప్తుంది. ఆ మనస్సాక్షి కలవారమై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు. మీలో ఉన్న నిరీక్షణను మనలో ఉన్న నిరీక్షణ ఏంటిది? మనము దేవుణ్ణి విశ్వసించినప్పుడు మనకు నిత్య జీవము పొందుతుంది. అయితే ఈ వాక్యమే మన నిరీక్షణ అయి ఉన్నది. ఈ వాక్యము చెప్పేటప్పుడు కానీ వాక్యం విషయంలో మనల్ని ఎవరైనా కారణం అడిగితే, హేతువు అంటే కారణం, దేనికైనా మీరు ఈ విధంగా అన్న మీ విధంగా చేసినారు అని ఎవరైనా కారణం అడిగితే, మీరెందుకు ఈ విధంగా పీదలకు ఇస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా వాక్యం ప్రకటిస్తున్నారు, ఎందు నిమిత్తము అని కారణం అడిగితే, హేతు అంటే కారణం, కారణం అడిగితే ప్రతి వానికి, ఎవరెవరెవరు అడిగినారో ప్రతి వారికి కూడా సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండుడి అంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు మనం సాత్వికంతోనూ భయముతోనూ, అంటే మంచి మాటలతోనూ వారికి ఏం చెప్పాలి? ఆన్సర్ చెప్పాలి. మీ హృదయములందు క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మనం క్రీస్తును మన లోపల ప్రతిష్ఠించుకున్నప్పుడు క్రీస్తు వలె మాదిరిగా మనము సాత్వికంగా మాట్లాడతామన్నప్పుడు, అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడతారు. ఎప్పుడైతే మనం క్రీస్తును మన లోపల ప్రతిష్ఠించుకొని సాత్వికంతో భయముతో మనము ప్రతి ఒక్కరికి జవాబు చెప్తారో అప్పుడు మనల్ని దుర్మార్గులు మీరు అని మనల్ని దూషిస్తున్నారు చూడు, వాళ్ళు సిగ్గుపడతారంట. మన మీద అపనింద వేసిన వాళ్ళు సిగ్గుపడతారు. కాబట్టి మనం క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుతురు. కాబట్టి.